ఇప్పుడు జగన్ గారి వైపు నేను ఒక్కడిని సింగిల్గా వస్తున్నాను, మీరు ముగ్గురు కలిపి పోటీ చేస్తున్నారని అన్నారు. కానీ జగన్ మీ సొంత చెల్లెళ్ళే జగన్కి ఓటు వేయొద్దని చెప్తున్నారు. అంటే జగన్ యొక్క పరిపాలన ఎలా ఉందనుకున్నారు మీరైతే?
అసలు బాగాలేదన్న సీరియస్లీ. అంటే నాది విజయవాడే, నాది ఏపీఏ, కానీ ఎటు అసలు ఏం బాగలేదన్నమాట. అక్కడ పార్టీ కూడా ఏం బాగాలేదు. ఎందుకంటే నా పార్టీ నా వాళ్ళు అని చెప్పి అక్కడ ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళందరే కొద్దిగా అతిగా మించడము, వేరే పార్టీని కించపరిచి మాట్లాడము వాళ్ళు చేస్తున్నారు.
ఓకే, జగన్ తిట్టడం తప్పితే వీళ్ళు చేసే పనే లేదు.
అలాగా అసలు ఏం లేదు.
ఇప్పుడు అభివృద్ధి పరంగా ఏమీ లేదంటారట.
అసలు అభివృద్ధి పరంగా అంటూ ఏం లేదు. ఏం చేస్తున్నాడు అన్న జగన్ అంటే ఏం చేస్తున్నాడు? ఇదివరకు చంద్రబాబు అంటే ఇక్కడ హైదరాబాద్లో ఎంత డెవలప్ చేశారో తెలుసు, ఏపీలో ఎంత డెవలప్ చేశారో తెలుసు. మొత్తం కట్టినంత ఆయనే. కానీ చివరికి ఆయన ఓడిపోవడం, ఇంకా ఈయన వచ్చేసి ఆ బ్రిడ్జి ఓపెన్ చేయడం అవన్నీ చేసేసరికి ఈయన మంచి పేరు వచ్చింది.
ఓకే ఓకే, ఇప్పుడు విజయవాడలో డెవలప్మెంట్ పరంగా ఏమైనా కనిపించిందా మీకు జగన్ ప్రభుత్వంలో?
చేసింది మొత్తం ఈయనే. లేదన్న అసలు ఏం కనిపించరా.
ఇప్పుడు విజయవాడ కనకదుర్గ ఫ్లైఓవర్ జగన్ గారే కట్టించారా?
లేదు లేదు, ఆ చంద్రబాబు గారు కట్టించారు, కట్టించింది చంద్రబాబు, కానీ ఓపెన్ చేసింది ఈయన.
కరకట్ట ఇప్పుడు రామలింగేశ్వర కట్టకి వెనకాల బ్యాక్ సైడ్ కృష్ణానది వాల్ కట్టింది జగన్ గారేనా?
లేదు లేదు, అసలు జగన్ ప్రభుత్వం హీరో ఇప్పుడు వచ్చిందన్న, అంతకుముందు అవన్నీ లేవు కదా.
మరి అది జగన్ గారు కట్టించారు కదా.
అస్సలు లేదు. అది అసలు మొత్తం కట్టిందే మొత్తం ఆయన ఇచ్చే అంటూ ఒక్క పని చేయలేదు.
ఓకే
ఏమైనా ఉంటే అంబేద్కర్ది ఒక్కటి తప్ప మిగతా అంటూ ఏమీ లేదు. అది కట్టాడు. ఎందుకు కట్టాడు? ఆయనకి ప్రాఫిట్ ఉంది కాబట్టి కట్టాడు. ఎంట్రీ టికెట్స్ ఇవన్నీ వేస్తున్నాడు, ఈ మధ్య పెంచుతున్నాడు, 100 200 అవి పెంచుకుంటూ వెళ్తున్నాడు.
ఓకే ఓకే,
అది ఆడికి ప్రాఫిట్, ఇంకా అతనికి ప్రాఫిట్ అవన్నీ.
ఆ విధంగా అంటే డెవలప్మెంట్ పరంగా అసలు ఇప్పుడు వెల్ఫేర్ స్కీమ్స్ ఎక్కువ కదా, ఈ వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వడం మంచిదేనంటారు మీ ఉద్దేశం?
అస్సలకి ఏం లేదు.
అంటే ఉచిత పథకాలు ఎక్కువ.
లేదన్న, అసలు ఉచిత పథకాలు అంటే ఏం పెట్టట్లా. ఎందుకంటే అంతకుముందు పెట్టాడు, ఏదంటే ఇప్పుడు బడి గురించి పెట్టాడు, అమ్మఒడి పెట్టాడు, అన్ని పెట్టాడు. ఆయన్ని ఒక్క నెల 2 నెలలు 3 నెలలు పడ్డాయి, తర్వాత నెల ఏం పడలా అస్సలు.
ఓకే, ఏం పర్లేదు. మీ ఉద్దేశంలో వెల్ఫేర్ స్కీమ్స్ ఉంచాలా తీసేయాలనుకుంటున్నాను?
తీసేయాలన్న, వేస్ట్
వేస్తున్నాను. ఈ గవర్నమెంట్ కాదు, ఏ గవర్నమెంట్లోనైనా కానీ వెల్ఫేర్ స్కీమ్స్ అనేవి ప్రజలకు ఇవ్వడం వల్ల బెనిఫిట్ అయినా వాళ్ళకి వేస్ట్ అనుకుంటున్నాను.
అన్న. ఏ గవర్నమెంట్ అంటే వేరే గవర్నమెంట్ పెడితే చేస్తుందేమో, అన్ని కంటిన్యూగా చేస్తుందేమో, కానీ ఇది కంటిన్యూగా చేయట్లా.
ఓకే,
ఏదైనా ఇది కంటిన్యూ చేయట్లా, పెడుతున్నారు అంతే, జస్ట్ పెడుతున్నారు.
కంటిన్యూ ఓవరాల్గా జగన్ గారి పరిపాలన మీరైతే
మేబీ అయితే జీరో అన్న, జీరో నాలెడ్జ్, జీరో.
జీరో. ఒక మాట, అసలు ఆంధ్ర క్యాపిటల్ లేదు, ఆంధ్రాకి క్యాపిటల్ లేదు.
ఏదైనా ఆంధ్ర క్యాపిటల్ ఉందన్న?
అదే అడుగుతున్నా, అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు అమరావతి అనుకున్నారా లేకపోతే మూడు క్యాపిటల్స్ అనుకున్నారా?
లేదన్న, అమరావతి అయినా సరే అమరావతి కూడా ఏం తీర్చిదిద్దాల. క్యాపిటల్ అంటే అమరావతి, కానీ ఏం తీర్చిదిద్దాల అమరావతి కూడా
ఓకే, పోలవరం ప్రాజెక్టు ఏమైనా పూర్తవుతుంది అనుకుంటున్నారా మీరైతే?
అసలు కావదన్న.
అసలు
అస్సలు అసలు తను చేసేవారు ఎవడు ఇంకా లేడు. అది మా చిన్నప్పుడు మా తాతల కానీ అనుకుంటూనే ఉన్నారు, కానీ ఎవరు చేయట్లేదు అది.
మరి జగన్ గారు వచ్చిన తర్వాత 20లో ఒకటి 21 కొట్టేస్తే 23 కల్లా కొట్టేస్తామని చెప్పి చెప్పారు.
ఎలక్షన్ టైం ఉంది కదా, చెప్పాల్సిన చెప్తాడు, ఎందుకంటే ఓట్లు పడాలి కదా, చెప్పాల్సిన చెప్తాడు.
ఓకే, అసలు ఈయన ఇచ్చిన మాటలన్నీ ఏమి నిలబెట్టుకోలేదంటారా మీ ఒపీనియన్?
నిలబెట్టుకుంటాడు అన్న, ఒక్కొక్కటి రెండు రెండు చేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుందామన్నా, అంటే ఇప్పుడు రేవంత్ గారు ప్రభుత్వం ఉంది, ఆయన చేస్తున్నాడు, ఎందుకంటే ఆయన 6 చేస్తున్నాడు, 6 ఇచ్చాడు, 6 వన్ బై వన్ చేస్తున్నాడు. ఫ్రీ బస్సులు అన్నాడు, ఆయన్ని చేస్తున్నాడు, కంటిన్యూగా చేస్తూ వచ్చాడు. కానీ ఇప్పుడు ఆయన ఇచ్చాడు, అమ్మఒడి అన్నాడు, అమ్మఒడి ఫస్ట్ 15,000 పడింది, తర్వాత తగ్గుతూ వచ్చింది, అలా అలా తగ్గుతా వస్తుంది, పడుతా వస్తుంది, అంతే.
మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫైనల్గా అయితే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
pawan kalyan అన్న 100% pawan kalyan గారి party TDP party.
Pawan Kalyan, Pawan Kalyan, TDP, Janasena, BJP alliance రావాలనుకుంటున్నారు.
అవును.